ఇటీవాళ స్టాండింగ్ కమిటీ వెనక జరిగిన జీవీఎంసీలో పదికి తొమ్మిది గెలిచి ఒక స్థానం ఓడిపోవటం ఇది నిజంగా పల్లా శ్రీనివాసరావు భయపడి నిదర్శనం మనం చేస్తున్నాం మరి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ విశాఖపట్నం వాసయ్యండి మరి విశాఖపట్నం జీవీఎంసి ఎలలేకపోయారంటే చంద్రబాబు నాయుడు మేలుకోవాలని చెప్పి తెలుగు చేతి ఎదురు కలుగుతుంది మరి అత్యంత సన్నిహితుడు రౌ శ్రీనివాసరావు పల్లా శ్రీనివాసరావు అత్యంత సన్నిహితుడు మరి ఈవేళ తొమ్మిది స్థానాలు గెలిచేది ఊడిపోయిందంటే గా క్రాస్ ఓటింగ్ జరిగిందని చెప్పి స్పష్టంగా కనపడుతుంది మరి వైసీపీకి ముప్పై రెండు కార్పొరేటర్ ఉన్నది యాభై మంది వచ్చింది అంటే ఎనిమిది మంది దాకా టీడీపీ కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ వేశారు మరి నిజంగా ఇది పల్లా శ్రీనివాస్కి ఒక మచ్చలాంటిది మరి నిజంగా ఎటువంటి నైతిక గురువులు ఉంటే తక్షణమే రాజీనామా చేయని చెప్పి తెలుసే డిమాండ్ చేస్తారు మరి వేళ పల్లా శ్రీనివాస్ వల్ల తెలుగుదేశం పార్టీ పూర్తిగా భ్రష్ పెట్టిపోతుంది ఈరోజు కార్పొరేట్లు కూడా ఆయన అరాచకాలు భరించలేక వాళ్ళ క్రాస్ ఓటింగ్ చేశారు తప్ప పార్టీ మీద వ్యతిరేకత కాదు కేవలం పళ్ళ అనుచరుని ఓడించాలి అనే ఒక లక్ష్యంతో చేశారు మరి ఒకటే కోరుతున్నాను మరి చంద్రబాబు నాయుడు గారు నాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారికి కష్టకాలంలో ఉన్నప్పుడు తెలుగు పూర్తిగా అండగా ఉన్నాం మరి ఇవాళ మేము పళ్ళ పైన ఈ ఆరోపణ చేస్తాం మీరు పూర్తిగా ఎంక్వైరీ చేయండి డెఫినెట్గా పళ్ళాని కానీ రాష్ట్ర రాష్ట్రం తొలగించిపోతే పార్టీ భ్రష్ పెట్టిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కావాలని అడుగుతున్నాను ఎందుకంటే గతంలో మనం చూసాం పది పదికి పది గెలిచారు లాస్ట్ ఇయర్ మరి ఈ సంవత్సరం ఎందుకు ఓడిపోయింది అప్పుడు ఇంకా మేయర్ కూడా ఇప్పుడు టీడీపీ కాదు మరి వేరే మేయర్ టీడీపీ డిప్యూటీ మేయర్ జనసేన ఐని కూడా ఓడిపోయిందంటే ది షేమ్ ఆన్ ద గవర్నమెంట్ దాన్ని ఒకటే కోరుతాను పల్లా శ్రీనివాసరావు దొరికించే డిమాండ్ చేస్తున్నాం అలాగే ఇంకోటి విశాఖ నుంచి యాదవ్ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే పల్లా శ్రీనివాసరావు గంట రెట్లు వంశీ కృష్ణ యాదవ్ బేట మనలో చేస్తాను ఆయనకి మాస్ ఉంది ప్రజల్లో ఆదరణ ఉంది ఆయన సొంత కూడా ఆదరణ ఉంది మరి ఎటువంటి ఆదరణ లేని మల్లా ఇష్టం బెటరా కూడా బెటరా ఒకసారి కోర్టులో ఆదు కోరుతున్నారు మరి డెఫినెట్గా మల్లా శ్రీనివాస్ వల్ల పార్టీ మంచిపెడిపోతుంది తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఒక మచ్చిగా మారింది మరి ఇలాంటి వ్యక్తిని తొలగించి తెలుగుదేశం పార్టీ కాపాడమని చెప్పి చంద్రబాబు కోరుతున్నారు అదే ఇప్పటికైనా సరే మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి డెఫినెట్గా నేను చెప్పింది వాస్తవం కాదని పార్టీ కోసం ఒక సైనికుడి మాదిరిగా నేను పోరాటం చేస్తాను తప్ప ఇందులో నా స్వార్థం లేదు తెలుగుదేశం పార్టీ కాపాట్యం కోసం తెలుగు చేతి మాట్లాడుతుంది తప్ప వ్యక్తిగత ప్రజలు లేచి మరో మనం చేస్తూ తలుచుకున్నాను జై హింద్